చాలా మంది తగ్గింపు ఉంటే వారే నిజమైన భక్తులు. చాలా బాధాకరమైన విషయం. నేను ఎన్నిసార్లు ఎన్ని సంఘటనలు విన్నానంటే, పై రూపంలో చాలా మంది అన్ని చక్కగా ఉన్నట్టు ఉంటది, భక్తిగా కనపడతారు, ప్రార్థన పరులుగా కనపడతారు. బట్ ఆన్ the inside ఎట్లాంటి వ్యభిచారపు ఆలోచనలు, పాపపు ఆలోచనలు, లేకపోతే ఎటువంటి కుళ్ళుబోతులు, అసూయ, ద్వేషం ఉందో మనకేం తెలుసు? అందుకనే do not judge a person by how they look or how they talk. Maybe they are more right with God than you. కాబట్టి నిజంగా తీర్పు తీర్చడం మన పని కాదండి. ఈరోజు చాలా మంది ఫాల్స్ హ్యూమిలిటీ చూపిస్తారు. అయ్యో మీరంటే ఎంత గొప్పలండి, మాకంటే ఏముందండి. వారికి తెలుసు వాళ్ళు ఎంత స్థితిలో ఉన్నారు. ఒకవేళ నిజంగా వినయంతో సాత్వికంతో చెప్తుంటే ఓకే, కానీ మీ స్థితి మీరు ఎరిగి, కానీ బయట నేను ఏదో తగ్గింపుతోటి ఉన్నాను అని చూపించుకోవడం ఎంత మాత్రం సరికాదండి. ఉన్న పాటును ఉండండి, ఉన్నట్టుగా ఉండండి. Don't have to put on something for somebody else. Don't have to show off. Don't have to act like a hypocrite, acting for people's approvals, acting for fame, acting for గుర్తింపు కోసం. దేవుడికి నచ్చదండి అట్లా.